నమస్తే, welcome to N M Universe. విమానయాన రంగంలోకి జొమాటో సీఈఓ, ప్రైవేట్ జెట్ కొనుగోలు. ప్రముఖ ఫుడ్ డెలివరీ యాప్ జొమాటో మాతృ సంస్థ ఎటర్నల్ వ్యవస్థాపకుడు సీఈఓ దీపిందర్ గోయల్ పౌర విమానయాన రంగంలోకి అడుగుపెట్టేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే ఎల్ఏటి ఏరోస్పేస్ పేరుతో ఏవియేషన్ వెంచర్ను ప్రారంభించిన ఆయన తాజాగా ఓ ప్రైవేట్ జెట్ను కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. బాంబర్డియర్ గ్లోబల్ సిరీస్ కు చెందిన లగ్జరీ ప్రైవేట్ జెట్ను ఎల్ఏటి ఏరోస్పేస్ ను కొనుగోలు చేసినట్లు ఆంగ్ల మీడియా కథనాలు వెల్లడించాయి. ఐపీఎస్ల పైన తప్పుడు కేసులు పెడుతున్నారంటున్న జగన్. తమ హయాంలో రాష్ట్రంలో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండేదని వైసీపీ అధినేత జగన్ అన్నారు. కానీ ఇప్పుడు చంద్రబాబు హయాంలో పోలీస్ వ్యవస్థ పూర్తిగా అతలాకుతలమైందని చెప్పారు. తన మాట వినని ఐపీఎస్ అధికారులపై తప్పుడు కేసులు పెట్టి సీఎం చంద్రబాబు సస్పెండ్ చేయిస్తున్నారని ఆరోపించారు. చంద్రబాబు వేధింపులు తట్టుకోలేక పలువురు ఐపీఎస్ అధికారులు వీఆర్ఎస్లు తీసుకుని ఉద్యోగం నుంచి తప్పుకుంటున్నారని తెలిపారు. ఈ నెల ఇరవై ఐదున కమల్ హాసన్ ప్రమాణ స్వీకారం. మక్కల్ నీది మయ్యం అధినేత, సినీ నటుడు కమల్ హాసన్ ఈ నెల ఇరవై ఐదవ తేదీన రాజ్యసభ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేస్తారని ఆ పార్టీ అధికారికంగా ప్రకటించింది. లోక్సభ ఎన్నికల సమయంలో కుదుర్చుకున్న ఒప్పందం మేరకు కమల్ కు రాజ్యసభ అవకాశాన్ని డీఎంకే కల్పించింది. ఇటీవల ఆయన ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. భారత్లో సగానికి పైగా పిల్లలకు అందని టీకాలు. గతేడాది ప్రపంచవ్యాప్తంగా ఒక కోటి నలభై లక్షలకు మంది పైగా పిల్లలు ఒక్క టీకా కూడా తీసుకోలేదని యుఎన్ఓ ఆరోగ్య విభాగం వెల్లడించింది. WHO, యూనిసెఫ్లు సంయుక్త వార్షిక నివేదికను విడుదల చేశాయి. పిల్లలు టీకాలకు నోచుకోని తొమ్మిది దేశాల జాబితాలో భారత్, Nigeria, Sudan, Congo, Ethiopia, Indonesia, Yemen, Afghanistan, Angola ఉన్నాయి. కోట్ల మంది చనిపోయినా యాక్టివ్లోనే ఆధార్ కార్డులు. భారత్లో రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి నూట నలభై రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల ఆధార్ కార్డులు ఉన్నాయి. ఏడాదికి సగటున ఎనభై మూడు పాయింట్ ఐదు లక్షల మరణాలు సంభవిస్తున్నాయి. అయినప్పటికీ పది శాతం కార్డులు మాత్రమే ఉడాయ్ డీయాక్టివేట్ చేస్తోంది. ఈ ప్రక్రియ మరణ ధృవీకరణ పత్రం, కుటుంబ సభ్యులు ఇచ్చే సమాచారం ఆధారంగా జరుగుతుందని సమాచార హక్కు చట్టం ద్వారా ఉడాయ్ వెల్లడించింది. రాజ్ భవన్ స్థలం ఆక్రమణ, ప్రైవేట్ కంపెనీ ఎండీపై ఆరోపణలు. రాజ్ భవన్ భూమి ఆక్రమించి బస్ షెల్టర్లను తొలగించి టవర్స్ నిర్మించారని Burg Infra Project Private Limited M D Burg Ravikumar పై ఆరోపణలు వచ్చాయి. హెచ్సిఎల్లో నాలుగు టవర్స్ నిర్మించాల్సి ఉండగా రాజ్ భవన్ స్థలం కూడా ఆక్రమించి ఇరవై నాలుగు అంతస్తుల్లో మూడు టవర్స్ నిర్మించినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. ఓ బీఆర్ఎస్ నేత అండతోనే ఇదంతా చేశారని సమాచారం. ఆందోళనకారులపై టియర్ గ్యాస్ ప్రయోగించిన పోలీసులు. ఒడిశాలోని బాలాసోర్లో బీఈడీ విద్యార్థి ఆత్మహత్య ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపుతోంది. ఈ ఘటనకు నిరసనగా బీజేడీ కార్యకర్తలు ఇవాళ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. ఒడిశా అసెంబ్లీ ఎదుట ఆందోళనకు దిగారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు ఆందోళనకారులు చెదరగొట్టేందుకు నీటి ఫిరంగులు, టియర్ గ్యాస్ ప్రయోగించారు. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. తెలంగాణ యూనివర్సిటీలో బుధవారం నిర్వహించిన రెండో స్నాతకోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ హాజరయ్యారు.